Hello అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో రాగి జావను రెగ్యులర్గా చేసేలా కాకుండా పిల్లలు కూడా వద్దనకుండా తాగే అంత టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రాగి జావను రెగ్యులర్గా తీసుకోవటం చాలా మంచిదండి. మరి టేస్టీ రాగి జావను ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా రాగులను తీసుకొని రాగుల్లోని ఏమైనా రాళ్ళు నలకలు ఉంటే తీసివేసి శుభ్రంగా కడిగి ఒక క్లాత్లోకి వడకట్టుకొని ఎండలో పూర్తిగా ఆరబెట్టాలండి. ఇప్పుడు ఈ రాగులు మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలండి. మెత్తగా పౌడర్ చేసుకుని ఈ పౌడర్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో ఉంచితే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. రాగి జావ ప్రిపేర్ చేయడానికి త్రీ టేబుల్ స్పూన్ రాగి పిండిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. దీనిలో వాటర్ పోసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. చల్లటి నీళ్ళే తీసుకోవాలండి ఇలా మిక్స్ చేయడానికి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి. రెండు గ్లాసు రాగి జావా చేయాలి అనుకుంటే ఒక గ్లాసు వాటర్ తీసుకుని వేడి చేయాలండి. నీళ్ళు బాగా తెరిలాక వాటర్లో మిక్స్ చేసిన రాగి పిండిని వేసి కలపాలండి. లో ఫ్లేమ్లో ఉంచి కలపాలండి, లేకపోతే త్వరగా ఉండలు కడుతుందండి. వెంటనే ఒక గ్లాస్ పాలు కూడా వేసి కలపాలండి. లో ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం కలుపుతూ ఉండాలండి. పిల్లలను సపరేట్గా పాలు తాగమని బ్రతిమాలే పని లేకుండా పాలు పోసి రాగి జావ చేస్తే హెల్త్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రాగి జావను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల అలసట, నీరసం రాకుండా, రక్తహీనత సమస్య రాకుండా, ఇంకా ఎముకలు దృఢంగా పెరగటానికి హెల్ప్ అవుతుందండి. రాగి జావను సమ్మర్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా తీసుకుంటే చాలా మంచిదండి. ఇలా ఒక్క నిమిషం రాగి జావను ఉడికించాక స్టవ్ ఆపేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోని రుచికి సరిపడా బెల్లం వేసుకోవాలండి. కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చండి. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుందండి. తురిమిన బెల్లం వేసుకుంటే వేడికే బెల్లం కరిగిపోతుందండి. అలాగే కొంచెం సాల్ట్ వేస్తే చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుందండి. రాగి జావ మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం పాలైనా వాటర్ అయినా పోసి కలిపి కావాల్సిన చిక్కదనంలో తయారు చేసుకోవచ్చండి. రాగి జావ రెడీ అయిపోయిందండి. ఈ రాగి జావను గోరువెచ్చగా తాగినా బాగుంటుందండి. పాలు పోసి చేసాం కాబట్టి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచి చల్లగా తాగినా చాలా బాగుంటుందండి. చాలా హెల్తీ అండ్ టేస్టీ రాగి జావని మీరు కూడా ఒకసారి చేసి రుచి చూసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.